సంఘము విశ్వాసుల సమూహము, ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు వృక్షము, షారోను పొలములో పద్మము, పరిమళ తైలము, సువాసనల సారము, క్రీస్తు రక్తములో కడుగబడిన కుసుమము, సత్యమునకు స్తంభము, రానై ఉన్న రారాజుకు సైన్యము, ధూమ స్తంభాల సమూహము క్రైస్తవ సంఘము. స్తోత్రం. యేసు ప్రభువు వారు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సమూహం క్రైస్తవ సంఘం. ఇంకా చెప్పాలి అంటే అనేక కుటుంబాల కలయికతో కూడిన ఓ పెద్ద కుటుంబమే క్రైస్తవ సంఘం. స్తోత్రం. అందుకనే మనమందరము ఆత్మీయ శిలువ రక్త బంధువులము. క్రీస్తు రక్తాన్ని బట్టి మనమందరము ఒకే కుటుంబము. ఇక ఇందులో కుల భేదాలు, ప్రాంతీయ భేదాలు, ఆస్తిపాస్తుల భేదాలు, రంగురూపుల భేదాలు లేవు. ఎటువంటి భేదాలు లేవు. మనమందరము ఆత్మీయ శిలువ రక్త బంధువులము. అనేక కుటుంబాల కలయికతో కూడిన ఓ పెద్ద కుటుంబమే క్రైస్తవ సంఘము. మన మధ్యన ఉన్నది ఒకే బంధం, ఆత్మీయ బంధం. రక్త సంబంధం కంటే ఆత్మీయ బంధమే గొప్పదండి. ఒకే తల్లి గర్భములో ఉన్నటువంటి ఇద్దరు బిడ్డలు, నేను ముందు బయటికి వెళతాను, నేను పుడతాను, ముందు నేను పుడతానంటే నేను పుడతాను అంటూ పెనుగులాడుకున్నారు. తల్లి గర్భములో ఉండగానే గొడవాడుకున్నారు. ఇది రక్త సంబంధం. యాకోబు ఏశావులు. వేరు వేరు గర్భిణీ స్త్రీలు ఉన్నారు, మరియ గారు, ఎలిజబెతు గారు. మరియ గారి గర్భంలో యేసు ప్రభువు వారు ఉన్నారు, ఎలిజబెతు గారి గర్భంలో బాప్తిస్మమిచ్చు యోహాను గారు ఉన్నారు. ఈ ఇరువురు గర్భిణీ స్త్రీలు ఎదురుపడినప్పుడు వాక్యం చెబుతోంది, కడుపులోన శిశువు గంతులు వేసెను అని. గమనించాలి, కడుపులో ఉండగానే కొట్టుకున్నది రక్త సంబంధం, సంతోషించి గంతులు వేసింది ఆత్మీయ బంధం. ఇప్పుడు చెప్పండి, రక్త సంబంధం గొప్పదా, ఆత్మీయ బంధం గొప్పదా? గర్భాలు వేరు కావచ్చు, కానీ ఆత్మీయ బంధం ఎంత గొప్పదంటే కడుపులోన శిశువు గంతులు వేసినట్ట. ఎంత గొప్ప విషయం. కనుక రక్త సంబంధం కంటే గొప్పది ఆత్మీయ బంధం. అలాంటి ఆత్మీయ బంధం చేత కట్టబడి ఉన్న ఓ గొప్ప సమూహమే క్రైస్తవ సంఘం.